ప్రతి మనిషికి మన జీవితంలో స్వాతంత్రం కావాలి. ఏం కావాలి? స్వాతంత్రం కావాలి. మనం అనేక సార్లు మనం మాట్లాడుతుంటాం, ఈ ఇంట్లో నాకు స్వాతంత్రమే లేదంటది. ఎవరు చెప్పు? ఎవరు? కోడలు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కనపడుతున్నారు, ఏం చేద్దాం కదా. భార్యకేమో భర్త కనపడతాడు, భర్తకేమో భార్య కనపడుతుంది, అత్తకి కోడలు కనపడుతుంది, కోడలికి అత్త కనపడుతుంది కదా. కాబట్టి ఈ జీవితంలో మనకి అనేక వాటిని బట్టి స్వాతంత్రం కావాలి. మనం కోరుకుంటున్నాం. మనం ఏం కోరుకుంటున్నాం? స్వాతంత్రం కోరుకుంటున్నాం. మన జీవితంలో మనకి ఆర్థిక సమస్యలు చాలా భయంకరంగా ఉంటాయి. మనం భరించలేనంత భయంకరంగా ఆర్థిక సమస్యలు మన జీవితాలలో కనపడుతున్నప్పుడు మనం ఏమనుకుంటామో తెలుసా? ఈ ఆర్థిక సమస్యల నుండి నేను ఎప్పుడు విడిపింపబడతాను, ఈ ఆర్థిక సమస్యల నుండి నేను ఎప్పుడు విడిపింపబడతాను, ఈ జీవితంలో నాకు ఈ ఆర్థిక సమస్యల నుండి ఏం కావాలి? విడుదల కావాలి. ఈ ఆర్థిక సమస్యల నుండి నాకు స్వాతంత్రం కావాలి అని మనం అనుకుంటాం. ఆర్థిక సమస్యల నుండి మనకు స్వాతంత్రం కావాలి కదా. మనము ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతుంటాం, ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి నన్ను తప్పించు దేవా, ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి నన్ను తొలగించు, ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి నాకు విడుదల కావాలి, నాకు స్వాతంత్రం కావాలి అని మనం కోరుకుంటుంటాం. అంటే మనిషికి దేని నుంచి స్వాతంత్రం కావాలి? దేని నుంచి స్వాతంత్రం కావాలి? ఆర్థిక స్వాతంత్రం కావాలి. దేవుడు మనందరికీ ఆర్థిక స్వాతంత్రం కలుగు చేయనుగాక. తప్పని నేను అనట్లేదు. మనకి ఆర్థిక స్వాతంత్రం కావాలి, కావాలి. మనం స్వతంత్రులుగా బ్రతకాలి, బ్రతకాలి, తప్పులేదు. అప్పుడప్పుడు మనం కోరుకుంటుంటాం, వెను వెంటనే రోగాలు వస్తున్నాయి అనుకోండి, వెను వెంటనే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రోగాలు వస్తున్నాయి అనుకోండి, మనం ఏమంటాం చెప్పండి? ఈ రోగాల నుండి అసలు నేను విడుదల పొందలేకపోతున్నాను, నాకు ఈ రోగాల నుండి ఏం కావాలి? విడుదల కావాలి. ఈ రోగాలే నా జీవితాన్ని ఏలుతున్నాయి, ఈ రోగాలే నా జీవితాన్ని పరిపాలిస్తున్నాయి, కాబట్టి ఈ రోగాల నుండి నా జీవితానికి విడుదల కావాలి అని మనం కోరుకుంటాం. తప్పులేదు. నాకు స్వస్థత కావాలి, ఈ రోగాల నుండి నాకు స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం కావాలి, విడిపింపబడాలి కదా.
అనేక సార్లు మనుషుల చేతిలో నుండి మనం స్వాతంత్రం కావాలని కోరుకుంటాం. దేని దేని నుండి? మనుషుల చేతిలో నుండి స్వతంత్రం కావాలని కోరుకుంటాం. నేను చదువుకునే రోజుల్లో నా క్లాస్మేట్స్లో ఒకడు రోజు christian ప్రార్థన చేసేవాడు. ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? మా ఇంగ్లీష్ లెక్చరర్ ఎక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయిపోవాలని కోరుకుంటాడు. ఆయన కూడా క్రిస్టియనే, సూర్యబాబు సార్ అని. ఆయన ఏమని అడిగేవాడు తెలుసా? రే మీరు అందరూ ప్రార్థన చేయండి, నా పిల్లలు ఇక్కడ చదువుతున్నాడు, ఐదేండ్లు ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ రాకూడదు నాకు. వీడేమని ప్రార్థన చేస్తాడో తెలుసా? మా ఇంగ్లీష్ లెక్చరర్ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఈయనుంటే క్లాస్లో మనకు ఫ్రీడమే ఉండదురా అంటాడు. ఏముండదు? ఫ్రీడమ్ ఉండదు. ఫ్రీడమ్ అంటే స్వాతంత్రం. ఈయనుంటే క్లాస్లో మనకు ఫ్రీడమే ఉండదు. వాడు కొంచెం అతిపెత్తరుడు. వాడు ఒకసారి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ చేయి పెట్టి ఓ అని ఊగిపోయాడు. వీడికి షాక్ కొట్టిందని అందరం పరిగెత్తి ఒక మూలం దాక్కుంటే వాడు మళ్ళీ నవ్వుకుంటూ లేచి వచ్చాడు. ఆ టైంలో ఇంగ్లీష్ లెక్చరర్ ఎంటర్ అయ్యాడు. ఆయన కూడా వీడికి షాక్ కొట్టింది అనుకున్నాడు. ఆ రోజు వాడిని కొట్టాడు చూడండి, భయంకరమైన పిచ్చి కొట్టుడు కొట్టాడు. థర్డ్ డిగ్రీ అంటాం చూసారా, ఆ ట్రీట్మెంట్ ఇచ్చేసరికి వాడు వాడికి స్వాతంత్రం కావాలి కదా, వాడి ఇష్టం వచ్చినట్టు ఉండాలి క్లాస్లో వాడు కదా. ఆయన మారిపోవాలని వాడు ప్రార్థన చేసేవాడు. అంటే మనిషికి ఎలాంటి స్వాతంత్రాలు కావాలో చూడండి. సాటి మనిషి నుంచి మనిషికి ఏం కావాలి? స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం కావాలి. లోకంలో భార్య నుండి మనకు స్వాతంత్రం కావాలి, భర్త నుండి మనకు స్వాతంత్రం కావాలి, అత్త నుండి మనకు స్వాతంత్రం కావాలి, ఇంకా కోడల నుంచి మనకు స్వాతంత్రం కావాలి, రోగాల నుండి మనకు స్వాతంత్రం కావాలి. దేని గురించి, దేని నుండి స్వాతంత్రం కావాలి? ఆర్థిక ఇబ్బందుల నుండి మనకు స్వాతంత్రం కావాలి కదా. మనుషుల చేతిలో నుండి మనకు స్వాతంత్రం కావాలి. ఒక కంపెనీలో మనకు ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, ఆ కంపెనీ మనకు నచ్చలేదనుకోండి, ఆ కంపెనీలో నుండి ఎప్పుడెప్పుడు విడిపింపబడాలని మనం ప్రయత్నిస్తాం. ఆ కంపెనీ నుండి ఎప్పుడెప్పుడు మనం తొలగిపోవాలి. అప్పుడేమొస్తుంది మనకి? ఫ్రీడమ్. ఫ్రీడమ్ అంటే స్వాతంత్రం. ఫ్రీడమ్ కావాలి అని మనం కోరుకుంటాం కదా. మన జీవితంలో మన జీవితంలో మనకి ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ కావాలి. ఇంకొకడు ఉన్న డిగ్రీలో మా ఫ్రెండ్, వాడు ఏమని కోరుకుంటాడు తెలుసా? మా అమ్మ నన్ను ఎప్పుడెప్పుడు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని కోరుకుంటాడు. ఎందుకంటే వీళ్ళుంటే ఇంట్లో నాకు ఫ్రీడమే ఉండదురా బాబు అంటాడు. ఎవరు వెళ్ళిపోవాలంట?
వాళ్ళ అమ్మ లెక్చరరు, ఆమెకు కూడా ట్రాన్స్ఫర్ వచ్చేసింది. వాళ్ళ నాన్న కూడా గ్రంథాలయ ఉంటారు చూసారా, ఏమంటారు, లైబ్రేరియన్. లైబ్రేరియన్ వాళ్ళ నాన్న లైబ్రేరియన్, ఆయనకి ట్రాన్స్ఫర్ రాలేదు. ఈవిడికి ట్రాన్స్ఫర్ వచ్చింది, ఈయన ఎందుకున్నాడు బాబు అనేవాడు. ఎందుకంటే వాళ్ళిద్దరు లేరనుకో, వీడికి ఇంట్లో ఫుల్ ఫ్రీడమ్, టీవీ వాడిదే, ఫ్రెండ్స్ని తీసుకొని రావచ్చు, వీళ్ళు ఇష్టం వచ్చిన సినిమాలు చూడవచ్చు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు ఇంట్లో. చివరికి ఎవరి నుంచి ఫ్రీడమ్ కావాలి మనకి? తల్లిదండ్రుల నుంచి కూడా ఫ్రీడమ్ కావాలి. మనిషి ఎలా కోరుకుంటున్నాడు చూడండి ఫ్రీడమ్, స్వాతంత్రం, స్వాతంత్రం, స్వాతంత్రం. నేను అడుగుతాను, ఇవన్నీ అసలు స్వాతంత్రాలైనా మీరు చెప్పండి? కొన్ని ఏండ్ల పాటు మన దేశానికి స్వాతంత్రం కావాలని మన స్వాతంత్ర సమరయోధులు అనేకులు పోరాడారు. ఎవరి చేతుల నుండి స్వాతంత్రం కావాలి? ఎవరి చేతిలో నుండి స్వాతంత్రం కావాలి? బ్రిటిష్ వారి పాలనలో నుండి మేము విడిపింపబడాలి, మేము స్వతంత్రులంగా బ్రతకాలని కొన్ని ఏండ్ల పాటు చాలామంది పోరాడారు. దానికోసం ఏం చేశారో తెలుసా? వాళ్ళు రక్తం కార్చారు. దానికోసం వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రాణాలు అర్పించారు. వాళ్ళని ఏమన్నామంటే స్వాతంత్ర్య సమరయోధులు. అంటే స్వాతంత్రం సంపాదించుకోవాలంటే ఏం జరగాలట? ఏం జరగాలట? ఒక సమరమే జరగాలి. సమరమే అంటే యుద్ధం. స్వాతంత్రం రావాలి అంటే ఏం జరగాలి? ఒక యుద్ధం, సమరం జరగాలి. ఆ యుద్ధములో గెలిచిన వారే ఎవరు చెప్పండి? స్వాతంత్ర సమర యోధులు. ఆ యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వారే ఎవరు? స్వాతంత్ర సమరయోధులు. ఆ యుద్ధంలో తమ ప్రాణాలను పోగొట్టుకొని బ్రిటిష్ వారి చేతిలో నుండి మనలను విడిపించిన వారే ఎవరు చెప్పండి? స్వాతంత్ర సమరయోధులు. ఆ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు, ఆ యుద్ధంలో రక్తం కార్చారు, ఆ ఆ యుద్ధంలో వారు అవమానపరచబడ్డారు, వారు భయంకరమైన నిందలను అనుభవించారు, భయంకరమైన కష్టాలను అనుభవించారు, రక్తము కార్చారు. ఫైనలీ వాళ్ళు ఏం సాధించారో తెలుసా? బ్రిటిష్ వారి చేతిలో నుండి మనకేం సాధించారు? విడుదలను కలిగించారు. అంటే మనలను స్వతంత్రులుగా చేశారు వాళ్ళు. బ్రిటిష్ వారి చేతిలో నుండి మనలను స్వతంత్రులుగా, ఈరోజు మన కాళ్ళ మీద మనమే నిలబడి మనలను మనమే పరిపాలించుకునే విధముగా వాళ్ళు మనకి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. మనిషి ఎన్నో స్వాతంత్రాలను కోరుకుంటున్నాడు కదా, మనిషి ఎన్నో స్వాతంత్రాలను కోరుకుంటున్నాడు. ఈరోజు చెప్పండి మీరు, మనకి ఎన్నో వాటి నుంచి స్వాతంత్రం కావాలి. ఆర్థిక సమస్యల నుండి స్వాతంత్రం కావాలి, అనారోగ్య పరిస్థితుల నుండి స్వాతంత్రం కావాలి, మనుషుల నుండి స్వాతంత్రం కావాలి, ఉద్యోగంలో స్వాతంత్రం కావాలి. ఇదిగో ఈ లోకంలో ఉన్న అనేక పరిస్థితులలో మన స్నేహితుల నుండి మనకి స్వాతంత్రం కావాలి, తల్లిదండ్రుల నుండి మనకు స్వాతంత్రం కావాలి. ఎన్నో స్వాతంత్రాలను కోరుకుంటున్న మనము ఈరోజు మనిషి పాపము నుండి నాకు స్వాతంత్రం కావాలని కోరుకుంటున్నాడా?
మీరు ఆలోచించండి. ఏ రోజు మనం పాపము నుండి నాకు స్వాతంత్రం కావాలని ప్రార్థించావు దేవుని యొక్క పాద సన్నిధిలో? అడిగావా? తండ్రి, పాపము నన్ను ఏలకూడదు, పాపము నన్ను పరిపాలించకూడదు, పాపము నన్ను పరిపాలించకూడదు. కయీను హేబేలును చంపడానికి ముందు వాడి హృదయములు అనేక దినముల నుండి గూడు కట్టుకొని ఉన్నది. ఏంటది? పాపం. పాపము కయీనును ఏలుతూ వచ్చింది. పాపం కయీనును ఏలుతూ వచ్చింది. ఫైనల్గా ఆ కుటుంబాన్ని ఏం చేసిందో తెలుసా? ఏం చేసింది? సర్వనాశనం చేసింది. హేబేలు చనిపోయాడు. కయీను ఏమైపోయాడు? దేశదిమ్మరోడైపోయాడు. దీనంతటికి కారణం చెప్పండి, పాపం. పాపం. దీనంతటికి కారణం పాపంగా కనబడుతుంది. bible గ్రంథంలో ఏ కుటుంబమైనా తీసుకోండి మీరు, నాశనమైన అనేక కుటుంబాలు అంత భయంకరమైన నాశనానికి కారణం ఏంటి అని అంటే వెనకాల మూల కారణం ఏం కనపడుతుందో తెలుసా? ఏం కనపడుతుందో తెలుసా? పాపమే కనపడుతుంది, పాపమే కనపడుతుంది. మీరు ఇప్పుడు చెప్పండి, ఈరోజు మనం ఎందుకు పాపము నుండి విడిపింపబడాలి అని మనం కోరుకోవడం లేదు? పాపము నుండి స్వతంత్రులుగా మారాలని మనం ఎందుకు కోరుకోవడం లేదు? మీరు చెప్పండి. పోనివ్వండి, ఏ దేశ ప్రభుత్వమైనా పాపము నుండి మనల్ని విడిపించడానికి చట్టాలు చేసిందా? చేసిందా? లేదు. నిన్ను సమస్త దుర్నీతి నుండి, పాపము నుండి విడిపించి నీకు నిజమైన స్వాతంత్రాన్ని అనుగ్రహిస్తాడు. నీకు నిజమైన పాపపు సంకెళ్ల నుండి విడిపించి నీకు నిజమైన స్వాతంత్రాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియులరా, ఆయన అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన ఏం చేశాడో తెలుసా? భారతదేశానికి స్వాతంత్రం రావాలని అనేక మంది ప్రాణం పెట్టినట్టుగా పాపమన్న సంకెళ్ల నుండి మనల్ని విడిపించడానికి ఆయన మన కొరకు ఏం పెట్టాడు? ఏం పెట్టాడు? ప్రాణం పెట్టాడు. పాపమన్న బంధకాల నుండి విడిపించడానికి ఆయన మన కొరకు ఏమిచ్చాడు? రక్తము కార్చాడు. ప్రాణము ఇదిగో మనలను పాపమన్న బంధకాల నుండి విడిపించడానికి ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన ఏం చేశాడో తెలుసా? ఇదిగో కల్వారి శిలువలో మన కొరకు కట్ట కొట్టబడ్డాడు. ఆయన శరీరాన్ని అప్పగించాడు. ఆయన శరీరాన్ని అప్పగించాడు. ప్రేమైన వాళ్ళారా, అంత మాత్రమే కాదు, మరలా ఏమి కాసుకున్నదో తెలుసా మనకి? మరణమన్న బంధకాలలో నుండి ఆయన ఏం చేశాడు? విడిపించాడు. మరణమన్న బంధకాలలో నుండి మనల్ని విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేసి ఈరోజు క్రైస్తవుడికి దేని నుండి భయం లేకుండా చేశాడో తెలుసా? మరణము నుండి భయం లేకుండా చేశాడు. క్రైస్తవుడికి ఏ భయం ఉండదో తెలుసా? మరణ భయము లేదు. ప్రేమైన వాళ్ళ, క్రైస్తవుడికి మరణ భయము లేదు. క్రైస్తవుడికి మరణ భయము లేదు. ఈరోజు ఇంకా నీ పాపాలు క్షమింపబడకపోతే, ఇంకా నువ్వు ఆయన అనుగ్రహించు నిజ స్వాతంత్రాన్ని నువ్వు గుర్తించలేకపోతే, నిజ స్వాతంత్రాన్ని కావాలని కోరుకో. మోకలై, తండ్రి అయ్యా, నా జీవితంలో నేను పాప క్షమాపణ కావాలని కోరుకోలేదు నాయన. ఇజ్రాయేలీలు ఒకానొకప్పుడు ఇదిగో ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించాలని కోరుకున్నారు.
దేవుడు వారిని విడిపించాడు. కానీ వారు పాపపు బానిసత్వం నుండి విడిపింపబడాలని కోరుకోలేదు. మనము కూడా ఒకానొకప్పుడు బ్రిటిష్ వారి బానిసత్వంలో నుండి విడిపింపబడాలని మనం కోరుకున్నాం. కానీ పాపపు బానిసత్వంలో నుండి విడిపింపబడాలని మనం కోరుకోవటం లేదు ప్రియులారా. నిజమైన స్వాతంత్రం మనకి ఎప్పుడు కలుగుతుందో తెలుసా? పాపపు బానిసత్వం నుండి విడిపింపబడినప్పుడు. నీ దేవుడు ఈరోజు సమస్త దుర్నీతి నుండి నిన్ను విడిపించువాడు. ఈరోజు సమస్త భయంకరమైనటువంటి పాపపు బానిసత్వం నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. భయంకరమైనటువంటి పాపపు క్రియల నుండి, వాడి ఏలుబడి నుండి, అపవాది ఏలుబడి నుండి నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన ఎదుట మోకాళ్ళు, ఆయన ఎదుట ఇదిగో ఆయన పాద సన్నిధిలో నీ నోరు తెరచు.